ఓం శ్రీమాత్రే నమః. అమ్మ, నీ బిడ్డలందరినీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదించి అనుగ్రహించు తల్లి. అమ్మ Durga Amma, ఈ సృష్టి మొత్తం ఎలా మారిపోతుందో నువ్వు చూస్తున్నావు తల్లి. మళ్ళీ సృష్టిలో అంతా మంచితనం నిండేలా అనుగ్రహించమ్మా. మీ పాదాలకు కోటి కోటి ప్రణామాలు చేస్తూ Durga Amma మాట విందామా? ఇంకా అమ్మ చెబుతుంది అందరూ మంచిగా ఉండమని. అలాగే కొంతమందికి కొన్ని కష్టాలు ఉన్నాయని బాధపడుతున్నారు. బాధపడకండి, వాటి నుంచి నేనే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాను. మీకంతా మంచి జరిగేలా చూస్తాను. పిల్లలని జాగ్రత్తగా చూసుకోండి. పిల్లలు సరిగా చదవడం లేదు, వేరే వేరే వైపు ధ్యాస పెడుతున్నారు. అలా కాకుండా పిల్లలని మంచిగా చూడడం మొదలుపెట్టండి. వాళ్ళు చదువుతున్నారా లేదా తెలుసుకోండి. అమ్మ, కొంతమంది భార్యాభర్తలు గొడవ పడుతున్నారు. గొడవ పడకండి. మీరు ఎంత మంచిగా ఉంటే మీ కుటుంబం అంత మంచిగా ఉంటుంది. ఏ వాటికి మీకు గొడవ అవుతుందో తెలుసుకొని వాటిని మీరు మా ఇదయ్యేలా చేసుకొని ముందుకు సాగండి. అలాగే మీరు ఎవరెవరైతే ఏ ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాటి నుంచి మెల్లిమెల్లిగా మిమ్మల్ని బయటికి నేను తీసుకువస్తాను. భయపడకండి, ఎలాంటి ఇబ్బందులు మీకు రావు. కొంతమందిపై శుద్ధ ప్రయోగాలు కూడా జరుగుతున్నాయి. కానీ మీరు ఎలాంటి ఇబ్బంది పడకండి, భయపడకండి. ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేశారని మీరు ఇది కాకండి. ఎలాంటివైనా ముందు నన్ను దాటుకొని మీ దగ్గరికి రావాల్సినవే. వాటి నుంచి మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది. మీరందరూ నా పిల్లలు. నన్ను నమ్మి నన్ను సేవించే వారిని, ఆరాధించే వారిని, నన్ను భక్తితో ప్రేమించి పూజ చేసేవారిని ఎన్నడూ నేను వీడను. మీరు ఎలాంటి ఇబ్బంది పడకండి. మీకు తోడుండి ముందుకు నడిపించేది నేను. సదా భక్తి మార్గంలో నడుస్తూ అందరితో ప్రేమగా ఉండు. అలా ఉండడం వల్ల నీ జీవితం సుఖమయమవుతుంది.